ట్యాప్ అయితే బంద్ చేయాలి ముందు. అన్ని ట్యాపులు బంద్ చేసుకున్నామా? ట్యాప్ బంద్ చేయలేదనుకో ఫోన్ల మీద ఫోన్లు వస్తాయి. ఇంకా ఒకటికి వంద సార్లు చెక్ చేయాలి.
Two three four four.
మంచిగా నీళ్ళు ఉన్నాయిలే.
నేను నేను నీళ్ళు కాదు ట్యాపు.
ఏం చేస్తున్నావు మిన్ను? మళ్ళీ జిప్పులు తీయొద్దు. ఓ అమ్మాయిని తీసింది పెడుతుండు. చలో పద. ఊరికే తమ్ముడు చేపట్టుకురా. ఏట్రా నేను స్టెప్స్ దిగిస్తారా నాన్న? మిన్ను ఇంత బేటా ఇట్రా. ఏడవద్దు ఆటోలో. ప్రశాంత్ బాయ్ చెప్పు, ఇక బాయ్ చెప్పు. ఎంజాయ్. చలో చలో ఎరా మంచి పట్టుకున్నావా? చేపట్టుకున్నా చెయ్యి.
వదిలే ఒకసారి.
హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? సో ఫుల్ బిజీగా ఉండేనండి, అందుకే వీడియోస్ అయితే ఇవి విలేజ్వి చాలా లేట్గా వస్తాయి, అసలు టైమే ఉండట్లేదు. So last video journey video continuation, ఇంకా ట్యాప్స్ అన్నీ చూసేసుకొని మేమైతే బయలుదేరాము. ఎగ్జాక్ట్గా ఇంటి నుండి వచ్చేసరికి అంటే బయటకు వచ్చేసరికి ఆల్మోస్ట్ ఫైవ్ అలా అయింది. ఫైవ్కి ఇంటి నుండి బయలుదేరి బస్ స్టాప్కి అయితే వెళ్తున్నాము.
हाँ, रुक के टाइम वेस्ट नहीं लगा। अभी साइन जा रहा हूँ, साइन से कोई ना कोई मिलेगा मेरे को। अंधेरे बोलेगा। मेन टेंशन इधर था, मार्केट इधर बहुत टेंशन रहता है, ये इतनी जगह में। हाँ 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 पूरा भरा रहता है। Airport, domestic domestic airport international పోవాలంటే ఇదే.
Okay okay domestic.
మేము ఎక్కిన ఆటో అతనైతే ఎంత మంచిగా మాట్లాడుతున్నారో. తనైతే మన సినీ అంటే టాలీవుడ్ మూవీస్ అన్నీ కూడా చూస్తారంట. చిరంజీవి అసలు జర్నీ అయితే ఇంటి దగ్గర నుండి మాకు బస్ స్టాండ్కి ఈజీగా ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అలా పట్టిందండి. ఆ రోజు హాలిడే ఉండే, రంజాన్ కదా, సో అందుకే ఎక్కువ ట్రాఫిక్ లేకుండే. చాలా అసలు ఎంత హ్యాపీగా ఆ ఫార్టీ ఫైవ్ మినిట్స్ బోరే కొట్టలేదు. ఇక్కడ వచ్చేసి మేము ఆరెంజ్ ట్రావెల్స్ బుక్ చేసుకున్నాము. ట్రైన్లో కూడా వెళ్ళొచ్చు, కానీ ట్రైన్లో పిల్లలకి కంఫర్ట్ ఉండదండి, బస్సే అలవాటు అయిపోయింది. ఇంకా వచ్చేసరికి ఇక్కడ ఇంకొక forty fifteen minutes bus late అన్నారు. ఈలోపు పిల్లలకి స్నాక్స్ అయితే చేశాను. దీని ముందు వీడియో చూడండి, పిల్లల కోసం ఏమేమి చేశానో మీకు క్లియర్గా తెలుస్తుంది. మీరు ఒక జర్నీ చేస్తున్నప్పుడు ఇలా ప్లాన్ చేసుకోవచ్చని.
తమిళ కన్నడ.
అవును
అవును.
తిన్నదాకా వదలడు కదరా. బాగున్నాయా? హా? ఏమైంది? దోమలా? ఫోర్టీన్ ఫిఫ్టీ బేట అమ్మా. ఫోర్టీన్ ఫిఫ్టీన్ చల్ పీచే చల్ పీచే పీచే. Fourteen fifteen nineteen.
ఇదా
నేను ఆల్రెడీ ఎక్స్పెక్ట్ చేశానండి, బస్ ఎప్పుడు కూడా మనకి అనుకున్న టైం రావు, ఎక్స్పెషల్లీ ఇవి ట్రావెల్స్ అనేసి. అందుకే అప్పటికప్పుడు ఇన్స్టాంట్గా తినడానికైతే శనగలు నానబెట్టి కుక్ చేశాను అంతే. అవి తినేలోపే ఇంకా బస్ అయితే వచ్చేసింది. రంజాన్ కదా, ఫుల్గా ఉంటుంది అనుకున్నాము. అసలు మా బస్ అయితే ఫస్ట్ బుక్ చేసుకుంటే క్యాన్సిల్ అయిపోయిందండి. మళ్ళీ వా మళ్ళీ వాళ్ళే ఇంకొక బస్సు బుక్ చేశారు. అసలు చాలా చాలా రిస్క్తో వెళ్తున్నాము. ముందు మేము ముందు మేము క్యాన్సిల్ చేసుకున్నాము, నెక్స్ట్ వాళ్ళు క్యాన్సిల్ చేశారు. ఎందుకంటే మేము క్యాన్సిల్ చేసుకుంది ఎందుకంటే అసలు ఊరు వెళ్దాము అనే ఆలోచన ఉన్నది. ఇంటికంచి ఇంపార్టెంట్ వర్క్ అలా పనులు కొన్ని కొన్ని ఫెస్టివల్స్ ఉన్నాయి, మీకు ఫర్దర్ బ్లాగ్లో వచ్చేస్తాయి. అలా అని మేము బుక్ చేసుకుంటే ప్లాన్ అంటే వెళ్ళాలని ప్లాన్ చేసుకుంటే ఏదో ఒక పని ఆడిట్ జరగడము, బ్యాంకులో ఏదో ఒక ఎమర్జెన్సీ రావడం వల్ల క్యాన్సిల్ చేసుకున్నాము.
ఇక మా ఓడిడ వంటది చూడు, బాగుందా మిన్ను?
మళ్ళీ ఇంకా ఫైనల్గా బుక్ చేసుకుంటే మళ్ళీ వాళ్ళు క్యాన్సిల్ చేస్తారు. ఎక్కువ రష్ లేదు, చాలా అంటే చాలా మంది ఉంటే ఎవరు బస్సు వాళ్ళకు ఉండేది. కానీ అలా లేకపోవడం వల్ల ఒకే బస్కి షిఫ్ట్ చేశారు అన్నట్టు మళ్ళీ మేము రీబుక్ చేసుకోవడం చాలానే జరిగాయి.
ఏ మీద పట్టు.
మొత్తానికైతే నాకు బస్సు ఎక్కే వరకు కూడా వెళ్తామా లేదా అని డౌటు. ఇంటి దగ్గర నుంచి ఫుల్ కాల్స్. చాలా బాగుంది ఆరెంజ్ ట్రావెల్స్, చాలా నీట్గా ఉంటుంది. మేము ఎప్పుడు వెళ్ళినా కూడా ఇదే ట్రావెల్ వెళ్తాము. సో ఇంకా పిల్లలకైతే తినిపించేసేయాలి కానీ సో బస్సు ఆగుతుంది తినడానికి డిన్నర్కి, కానీ వన్ టూ అవుతుందండి. అప్పటి వరకు ఉండము. నేను మధ్యలో ఒకసారి వాష్రూమ్ కానీ ఆపుతారు. అప్పుడు అంటే మనం బస్ మూవ్ అవుతున్నప్పుడు తినిపిస్తే పిల్లలు తినడానికి కంఫర్ట్ ఉండదు. రైస్ నాకు తినిపించడానికి బస్ ఎగురుతూ ఉంటుంది కదా. ఇక్కడ ఎయిట్ థర్టీకి ఒక దగ్గర ఆపారు, జస్ట్ ఒక టెన్ మినిట్స్ అలా ఆపుతారండి. ముంబై కొంచెం హైవే దగ్గర అక్కడ. సో ఇక్కడ ఆపితే ఇంకా పిల్లలకైతే నేను తినిపిస్తున్నాను.
మన పెద్ద ఫేమస్.
పడుకుంటారు కదా వాళ్ళు కూడా.
నాకు పెట్టవా?
పిల్లలతో ఎప్పుడు జర్నీ చేసినా ఎక్స్పెషల్ చిన్న పిల్లలతో నైట్ జర్నీ బెటర్ అండి. తినేసి పడుకున్నారా మనం మార్నింగ్ లేసేసరికి సగం దూరం వచ్చేస్తుంది. డే అంతా జర్నీ చేసిన ఫీలింగ్ అయితే అస్సలు ఉండదు. ఇంకా నేను చికెన్ ఫ్రై కొంచెం రైస్ కూడా ఉండాలి కదా అనేసి ఒక్కటే బాక్స్ పులిహోర, నెక్స్ట్ కొన్ని చపాతీలు అయితే చేశాను. బస్ ఎక్కగానే నాకైతే కాఫీ ఇచ్చారు ఆరెంజ్ ట్రావెల్స్ వాళ్ళు, వాటర్ బాటిల్ అలా ఇస్తారు. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క టీవీ కూడా ఉంది ఈసారి. బట్ అంత టైం ఇంత ఇంట్రెస్ట్ ఉండదు, ఎవరు కూడా చూడరులేండి, పక్కన వాళ్ళకి డిస్టర్బెన్స్ అవుతుంది కాబట్టి. మేమైతే ఫస్ట్ టైం అండి ఈ టైంకి కూల్ డ్రింక్ తాగడము.
పూని.
ఏందో టైం ఎంతైంది?
Twelve thirty twelve thirty
అంత సీన్లే. ఎంతైంది మామయ్య టైము? టైం ఎంతైంది చూపి. టైం ఎంతైంది?
twelve thirty nine ten nine ten
nine థర్టీనే. Nine thirty nine thirty అయింది.
చూడు చూడు.
లాస్ట్ నేను థర్టీ అని చెప్పినగా.
అలా కొంచెం సేపటికి డిన్నర్కి అయితే ఆపారండి. డిన్నర్కి ఆపేసరికి ఆల్మోస్ట్ ట్వెల్వ్ థర్టీ అయింది. ఆ టైంకి ఏం తింటారో ఏమో. ఇంకా మేము కూడా పిల్లల్ని వాష్రూమ్ కని తెంపించాము. Toll gate, Mumbai toll gate దగ్గర ఆపేశారు. పిల్లలకు కూడా వాష్రూమ్కి తీసుకెళ్ళి వాళ్ళని కూడా కొంచెం ఫ్రెష్ అప్ అలా చేయిస్తాము. వన్ అవుతుంది చూసారు కదా, వన్కి ఆపుతారండి. సో ఎందుకంటే వాళ్ళు కూడా ఒక మే ఎప్పుడు ఒకే దగ్గర ఆపుతారు టోల్ గేట్ దగ్గరనే.
అది కాకి కావాలి.
చాకి కావాలా?
ఏ చాకిని చూపిద్దాం వాళ్ళ అమ్మకి. పదమ్మ, ఏ చాక్లెట్?
నాన్నకు చూపి, నాకేమవుతుంది కానీ.
రే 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 రే.
తీసుకో. హ్యాపీ వద్దు మంచిగా సైడ్కి రుద్దు.
బస్ ఎక్కారో లేదో అప్పుడే ఇంకా వాళ్ళకి ఫ్రీడమ్ వచ్చేసింది పిల్లలకి. ఇంకా ముంబైలో ఉంటేనే రిస్ట్రిక్షన్ పెడతానే తప్ప ఫ్రీగా ఉండమని చెప్తాను.
అయిపోయింది.
నెక్స్ట్ ఇంకా అక్కడి నుంచి పడుకున్నామండి. మార్నింగ్ లేసేసరికి ఇంకా ఫ్రెష్ అప్ అవ్వడానికి ఆపారు. ఎగ్జాక్ట్గా ఎయిట్ ఓ క్లాక్ అవుతుంది. జహీరాబాద్ ఇంకా మన తెలంగాణకి అయితే వచ్చాము. ఎప్పుడు ఆరెంజ్ ట్రావెల్స్ వాళ్ళు ఇదేనండి, టోల్గేట్ దగ్గర డిన్నర్ కాపితే మార్నింగ్ ఫ్రెష్ అప్ అవ్వడానికి మాత్రము జహీరాబాద్లో ఆపేస్తారు. ఫుల్గా ఫ్రెష్ అప్, నేను పెద్దోడు ఫస్ట్ ఫ్రెష్ అప్ అయ్యాము. మిన్ను లేవలేదు, డీప్ స్లీప్లో ఉన్నాడు. ఇంకా నెక్స్ట్ మా హస్బెండ్ వెళ్ళి ఫ్రెష్ అప్. మరి అలానే వెళ్ళలేము కదా, కొంచెం బ్రష్ వేసుకొని ఏం తినలేదండి, తినాలని అస్సలు లేదు. నైటే కొంచెం తినేసాము. ముందు రోజు కుకింగ్ చేసుకొని డే అంతా నేను తినలేదు కదా. కొంచెం ఎప్పుడైనా బస్ జర్నీ పడని వాళ్ళు అసలు స్టమక్ని ఫుల్గా తినకుండా ఉంచుకోండి, లేదంటే వామిటింగ్స్ అవుతాయి. నేనైతే అదే చేస్తానండి. ఇంకా కొంచెం నిమ్మకాయ, నిమ్మపచ్చ చాక్లెట్స్ అలాంటివి పెట్టేసుకోవాలి. నాకైతే అసలు ఆ ఫీలింగే రాలేదండి ఫస్ట్ టైం అయితే, ఎందుకంటే ఈసారి అయితే మొత్తమే ఫుడ్ తినకుండా ఉన్నాను. అసలు నైట్ డిన్నర్ కూడా నేను లైట్గా ఏదో చేసి చేసినట్టే చేశాను తప్ప అసలు తినలేదు. కొంచెం ఓకే ఓకే అనిపించింది. ఈలోపు ఇంకా పిల్లలు కూడా లేస్తే ఇంకా మిన్ను అయితే బ్రష్ వేసుకోకముందే తినేశారు. జహీరాబాద్ నుండి హైదరాబాద్కి ఫోర్ అవర్స్ ట్రాఫిక్ లేకుంటే, కానీ మాకైతే ఫోర్ అండ్ హాఫ్ అవర్స్ పట్టిందండి. ఆల్మోస్ట్ హైదరాబాద్లో దిగేసరికి లెవెన్ థర్టీ అలా అయింది అనుకుంటా. ఇంకా పిల్లలకి మకానా ఇచ్చేసాను మార్నింగ్ తినేసామని. బస్ దిగిన తర్వాతకి ఏదో ఒక బ్రేక్ఫాస్ట్ చేయొచ్చు కదా అనేసి టెన్ థర్టీకి అలా దిగామండి. లక్కడికపూల్లో దిగాలి, కానీ ఫుల్ ట్రాఫిక్ ఉండడం వల్ల చాలా లేట్ అవుతుంది.
దొరికిందా లైట్? ఇక్కడ చూద్దురా వచ్చా.
ఇదంతా కాదనేసి కూకట్పల్లిలోనే దిగేసి మెట్రో పట్టేసుకొని దిల్సుఖ్ నగర్కి అయితే వెళ్దామని మేము మధ్యలోనే దిగేసాము. కానీ అసలు ఎందుకు వెళ్ళొచ్చు కానీ చాలా లేట్ అవుతుంది.
ఒక చెప్పలే.
ఇంకా ఇప్పుడు ఇక్కడ నుంచి కూకట్పల్లి నుంచి లక్డీకాపూల్కి ఆల్మోస్ట్ ఇంకొక హాఫ్ అన్ అవర్ పడుతుంది. అదే ఈ హాఫ్ అన్ అవర్లో మనం మెట్రో ఎక్కేస్తే అయిపోతుంది కదా అని. ఇంకా అయితే మళ్ళీ వాళ్ళు ఆరెంజ్ ఆరెంజ్ ట్రావెల్స్ వాళ్ళు లక్డీకాపూల్ వస్తే వేరే బస్సు కూడా ప్రొవైడ్ చేస్తారండి దిల్సుఖ్ నగర్ దాకా. అదంతా టైం వేస్ట్, పిల్లలకి బ్రేక్ఫాస్ట్ కూడా ఏం తినిపించలే, ఓన్లీ మకానా ఒక ఒక చపాతీ ఉంటే తినేసారనేసి మేమైతే ఇంకా మధ్యలోనే దిగేసి వెళ్ళిపోయాము. సో ఇంక ఇక్కడైతే టికెట్ తీసుకుంటున్నాము ఎల్బీ నగర్కి. దిల్సుఖ్ నగర్ అయినా ఎల్బీ నగర్ అయినా నల్గొండ బస్ ఎక్కొచ్చు. ఒక్క దగ్గర మాకు టైం లేదు. లాస్ట్ టైం అయితే అన్నయ్య వాళ్ళ రూమ్లో రెస్ట్ తీసుకున్నాము. ఈసారి అలాంటివి ఏం లేవు, మా కోసం ఇంటి దగ్గర ఫుల్గా వెయిట్ చేస్తున్నారు. అవన్నీ ఫర్దర్ వీడియోలో వచ్చేస్తాయండి. ఒక్క దగ్గర ఆగడానికి టైం లేదు, అసలు టైం లేకుండానే ఉంది. ఫటాఫటాగా వెళ్ళిపోయాము. సో వెళ్ళగానే ఇంకా ట్రైన్ కూడా వచ్చేసింది. ఇంకా హాఫ్ అన్ అవర్లో అయితే మేము చక్కగా దిల్సుఖ్ నగర్లో దిగేసామండి.
నాకు ఫేవరెట్
నీ ఫేవరెట్ కావాలా?
హైదరాబాద్లో దిగేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసుకొని కూల్గా అయితే బయలుదేరామండి. సో హైదరాబాద్ నుంచి స్టార్ట్ అయ్యేసరికి వన్ ఓ క్లాక్ అలా అయింది. ఆ టైంకి బ్రేక్ఫాస్ట్. ఇంటికి వెళ్ళగానే మమ్మీ అయితే ఆల్రెడీ లంచ్ ప్రిపేర్ చేసి పెడతానది, డైరెక్ట్గా ఇంటికి వెళ్ళాలి. సో ఇంకా కార్లో అయితే వెళ్తున్నాము. అబ్బా మొత్తానికి ఈ వాతావరణం, ఈ గాలి. సో ఫైనల్గా అయితే నల్గొండ అయితే ఎంటర్ అయ్యాము. అదేంటో ఏమో ఎక్కడున్నా మన హోమ్ టౌన్కి వస్తున్నామంటే ఆనందమే వేరు. సో వన్ ఇయర్ అయింది కానీ చాలా డేస్ గ్యాప్ వచ్చినట్టు అనిపించింది. చాలా మారిపోయాయి రోడ్సే కానీ ట్రీసే కానీ. ఇంకా బాగా కన్స్ట్రక్షన్ మా మా ఏరియా నుండి అంటే బస్ స్టాండ్ నుండి అయితే చాలా వరకు ఇంకా కన్స్ట్రక్షన్ ఆగిపోయింది. సో ఇది కూడా క్లీన్ చేస్తే అయిపోతుంది. ఇంకా అన్నయ్య మేమైతే వచ్చేస్తున్నాం ఇంటికి.
నా పొట్టోడికి.
సో ఇంటికి వచ్చేసరికి ఆల్మోస్ట్ త్రీ థర్టీ అలా అయ్యిందండి.
ఆ? ఏంది?
ఇంకా పొట్టి మా టెడ్డి చూడండి ఎలా అయిందో పాపం. ఎండకి నల్గొండలో ఎండలు ఫుల్గా ఉంటాయి. రాగానే అన్ ఎలా ఉన్నావు పెద్దమ్మ పెద్దమ్మ అనేసి వెంటనే మిన్నుకైతే వాటర్ ఇచ్చిందండి. మిన్ను మా సిస్టర్ వాళ్ళ చెల్లి సేమ్, అంటే జస్ట్ ఒక ట్వంటీ డేస్ గ్యాప్ అయ్యి మంచిగా అనిపిస్తుంది. కొట్టుకోవడం అలానే కొట్టుకుంటారు, ఆడుకోవడం కూడా అలానే ఆడుకుంటారు. ఇంకా ఇంట్లో అయితే జామకాయలు అయితే ఫుల్గా కాసాయి. అస్సలు టైం లేదండి, చాలా చాలా పెండింగ్ వర్క్స్ మా కోసం ఉన్నాయి. మేము అలా తిని కాసేపు అలా రెస్ట్ తీసుకున్నాం హాఫ్ అన్ అవర్ అంతే. సో మమ్మీ అయితే మొత్తము ఇంట్లో అయితే గృహప్రవేశం ఉందండి. మమ్మీ వాళ్ళు విలేజ్లో ఇల్లు కట్టుకున్నారు.
మా ఊర్లో సొంత ఊర్లో అన్నట్టు. ఇంకా దానికి కావాల్సినవన్నీ సామాన్లు తీసుకొని వచ్చింది మమ్మీ. ఎవరి పనులు వాళ్ళు, అసలు వీడియో తీయడానికి టైం కుదరడం కాదు కదా, అసలు లేనే లేదు. మేము వచ్చింది ఇప్పుడు కదా, షాపింగ్ కూడా చేయలేదు. నా కోసం అయితే శారీ తీసి పెట్టింది కానీ పిల్లలకి మా హస్బెండ్కి అయితే షాపింగ్ చేయలే.
ఏంటంటే బయట ఉన్నాయంట పా మరి చూపిమంట నన్ను చూపిమంట.
బట్టలు పెడతారు కదా నైన్ థర్టీకి. ఆ రోజు రంజాన్ అవ్వడం వల్ల, అంటే రంజాన్ ముందు ముందు రోజు అయిపోయింది, అయిపోవడం వల్ల నెక్స్ట్ డే లేబర్ హాలిడే ఇస్తారు.
సరే, షాప్కి వస్తున్నా.
అసలు ఎక్కడో ఒక్కటి షాప్ ఉందండి. ఆ ఒక్క షాప్లో పిల్లలకి, మా డాడీకి, మా హస్బెండ్కి, మా చిన్న మామయ్యకి అంటే మా సిస్టర్ వాళ్ళ హస్బెండ్ వీళ్ళు తీసుకోలేదు బట్టలు. అందరికి ఒకే షాప్లో అయిపోయాయి. అసలు టైం అనేది ఎక్కడ కూడా మేము ఆగడానికి. ఎలా పడితే అలా పిచ్చి పచ్చిగా షాపింగ్కి వెళ్ళడం, పడుకొని పడుకున్నట్టు లేచి అలానే షాప్కి వెళ్ళాము మేము. నెక్స్ట్ ఇంకా పిల్లలకైతే బట్టలు షాపింగ్ చేస్తున్నాము. అసలు ఇప్పుడు నైట్ మళ్ళీ బయలుదేరాలి షాపింగ్ కంప్లీట్ చేసుకొని.
షాపింగ్
ఎంత లేట్ అయినా ఇప్పుడు నైట్ బయలుదేరాలి. థర్టీన్త్ రోజు గృహప్రవేశం ఉందండి. ఇంత తొందరగా ఎందుకు వెళ్ళాలంటే ఊర్లో అంటే సొంతం మా ఊర్లో పండగ చేస్తున్నారు. ఆ పండగ కోసమే మమ్మీ వాళ్ళు అక్కడ ఇల్లు కట్టినారు. ఒక్క రోజైనా మేము వెళ్ళి హ్యాపీగా ఉండొచ్చని. అవన్నీ ఫర్దర్ వీడియోలో వచ్చేస్తాయి. మ్యాక్సిమం వీలైన చోట్ల క్లిప్ చేసి, ఎందుకంటే ఎక్కడ టైం లేదండి, మేము రావడమే లేటు. ఎక్కడ ఒక్క క్షణం ఆగకుండా అన్ని ఫటాఫటా షాపింగ్ అన్నీ ఒక్కరోజే అయిపోతున్నాయి. సో వీళ్ళిద్దరైతే సేమ్ షర్ట్ తీసుకున్నారు. ఏదో ఒకటి తీసుకొని పద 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 అని, ఎందుకంటే ఇప్పుడు షాపింగ్ అయిపోగానే వెంటనే విలేజ్కి వెళ్ళాలి. మమ్మీ ఆల్రెడీ ఇంటి దగ్గర అన్నీ రెడీ చేస్తుంది, మా కోసమే లేటు. ఎంత హెడేక్, కంటిన్యూగా ఒకదానిపైన ఒకటి జర్నీని అవుతుంది. పిల్లలు కూడా బాగా అలసిపోతున్నారు. ముంబై నుంచి రాగానే వెంటనే ఈ విధంగా వేడివేడిగా రోడ్ పైన ఫస్ట్ టైం నా జీవితంలో కాఫీ తాగా.